గోదావరి లోయ ప్రతిఘటన పోరాట ఉద్యమ నిర్మాత కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా భూమి భుక్తి విముక్తి పోరాటాలలో అసువులు బాసిన అమరవీరులను స్మరించుకుంటూ మండల కేంద్రం యు కొత్తపల్లిలో అమరవీరుల సంస్మరణ సభ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం తూర్పు గోదావరి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సభకు ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వల్లూరి రాజుబాబు అధ్యక్షత వహించగా ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకల వీరాంజనేయులు ముఖ్య వక్తగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మనుషులంతా సమానంగా బ్రతకాలని, దోపిడీ, పీడన, వివక్షత లేని సమ సమాజం కావాలని అనేక మంది తమ అమూల్యమైన ప్రాణాలను తునప్రాయంగా అర్పించారన్నారు. వారి త్యాగం ఎనలేనిదని కొనియాడారు. నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియంతృత్వ దోపిడీ పాలన కొనసాగిస్తున్నారని విమర్శించారు. అడవిలోని ఖనిజ సంపద కోసమే ఆపరేషన్ కగార్ను నిర్వహిస్తూ మానవ హననానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. ప్రజలు అమరవీరుల పోరాట స్ఫూర్తితో సమస్యల పరిష్కారం కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా కార్యదర్శి కుంచె అంజిబాబు, అధ్యక్షులు మడికి సత్యం, ఉపాధ్యక్షులు నారాయణమూర్తి, ప్రగతిశీల మహిళా సంఘం స్త్రీ విముక్తి నాయకులు రెడ్డి దుర్గాదేవి, ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు కె రామలింగేశ్వరరావు, ఎల్ఏ సత్యబాబు, గెడ్డం మహాలక్ష్మి, చిట్టమ్మ, ఎల్లయ్య తదితరులు పాల్గొని ప్రసంగించారు.
సౌకర్యాలు ఉన్నటువంటి వర్గం. ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ కూడా కార్పొరేటివ్ శక్తుల కోసం పనిచేస్తున్నాయి. ఇవాళ అడవుల్లో ఉన్నటువంటి ఇది ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద ఉంది. ఆ ఖనిజ సంపద తక్కువలో తక్కువ ఒక పద్దెనిమిది లక్షల వేల కోట్లు ఖనిజ సంపద ఉంది. ఈ ఖనిజ సంపద మీద ఈ కార్పొరేటివ్ శక్తులు కళ్ళేసాయి. ఆ సంపదని ఎలా దక్కించుకోవాలి, ఆ సంపదలో ఆ సంపదను కాపాడే వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరిని ఉంచకుండా వాళ్ళు ఎవరిని ఉంచకుండా చేయాలనే ఆలోచనలో ఇవాళ ఈ ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. మేమైతే పేదవాడికి ఒక ఐదు ఎకరాలు కావాలి, పేదవాళ్ళు మార్పు రావాలి, పేదరికం ఉండొద్దు, అసలు పేదవాడే ఈ దేశంలో ఉండొద్దని పోరాడుతూ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సిపిఐఎంఎల్ ఏర్పాటు చేశాం. ఆ సిపిఐఎంఎల్ ఏర్పాటు ఇప్పుడు వరకు వందల మంది బుట్టకప్ ఎన్కౌంటర్లో గుండెపోటులతో చనిపోయారు. వారందరినీ కూడా ఈ నవంబర్ నెల అనేది ఏదైతే ఉందో ఈ నవంబర్ నెల అంతా కూడా వాళ్ళు కలుసుకుంటాం. మీ ఆశయాలు, మీ లక్ష్యాలు, ఏ భూమి కోసం, ఏ భుక్తి కోసం మీరు ప్రాణాలు త్యాగాలు చేశారు, మీ త్యాగాలు వృధా కానివ్వం, మీ త్యాగాలు మేము నిలబడతాం అని ప్రధానంగా ఈవేళ ఈ కొత్తపల్లి గ్రామంలో మీటింగ్ పెట్టడానికి కారణం అదని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది.